ఇసుక ఫ్రీ కదా గవర్నమెంట్ లెక్క గారుగా అంతే ఎవరు ఎవరైనా వచ్చి ఆర్డీఓ గారికి కాళ్ళు పెట్టుకుంటారు మాకు ఇసుక కావాలని వాళ్ళు ట్రాక్టర్ ఇస్తారు వాళ్ళు లోడింగ్ ఛార్జీలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాళ్ళు పెట్టుకుంటారు ఇసుక తీసుకు వెళ్తారు మాజీ ఎమ్మెల్యే వాళ్ళ తాలూకు కొంతమంది సమాచారం సరే ఇంకా వద్దులే ఆ గురించి మనకి మన లక్ష్యం ఏంటంటే ఇవన్నీ మనం తవ్వుకోగలదు ఇంకా ఇసుక ఎవరు తీసుకొచ్చేవారు ఎవరు ఇస్తారు ఇక్కడ ఆ దొంగ ఎవరు అతని యాక్షన్ కావాలి నెక్స్ట్ సార్ స్టేట్ మొత్తంలో మనకి కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది సార్ మనకి రాజమండ్రి మనకి అందరు రివర్లు లేవు కదా అక్కడ శ్రీకాకుళంలో రివర్ ఉంది అక్కడికి చాలించారు తిరుమగ రివర్ లేదు రాజమండ్రి ఇచ్చారు రాజమండ్రి కూడా ఎస్క రేట్ మీరు తప్పు రాస్తున్నారు పేపర్లో వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళు రాస్తున్నారు అంటే ఎస్కే ఎక్కువ రేటు కమ్ముతున్నారు ఎస్క అమ్మట్లే నీకు లారీ ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి రావడానికి అక్కడ లోడింగ్ ఛార్జీలకి ఎక్కువ అవుతుంది నువ్వు చెప్పింది కరెక్టే అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాల కంటే రేట్ ఎక్కువ ఉంది ఎందుకు రేట్ ఎక్కువ ఉందంటే ట్రాన్స్పోర్టు లోడింగ్ ఛార్జీలు రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు రాజమండ్రి నుంచి వస్తున్నాయి ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి కదా దీనివల్ల ఎక్కువ అవుతుంది అంతే నేనేమన్నానంటే లోకల్గా ఉన్నట్టు రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కావాల్సిన వాళ్ళు అందరినీ రాజమండ్రి వెళ్ళమంటున్నాను ట్రాన్స్పోర్ట్ చేస్తే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తే కదా వస్తుంది రాజమండ్రి నుంచి ఎవరు తీసుకొచ్చారు ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు ఎవరికి తీయట్లేదు ఎందుకు తీసుకు అరవై మూడు వేలు మెట్టిన వాళ్ళు చిన్న విషయం కాదు కదా అంతే మొన్న మేడం గారు వచ్చి ఇది పెద్దగా ఇచ్చేస్తా ఉన్నారు అలా కదా మళ్ళీ ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోతుంది కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా వాడి మీద తెచ్చినప్పుడు మీరు కేసు పెట్టాలా ఆడు యాక్షన్ తీసుకోవాలా యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా అంతే కేసు బుక్ వరకు ఇసుక అవగా ఇవ్వలేదు వీల్లేదు కేసు బుక్ చేసిన తర్వాత ఇసుక ప్రజలకు ఇచ్చమంటాను అప్పుడు అమ్మ అంతా గవర్నమెంట్ ఏ రూల్ దగ్గర ఉండదు రూల్ ప్రకారం అంటే ట్రోతో మాట్లాడారు రాత్రి మాట్లాడి ఇద్దరు మాట్లాడుకొని రాజమండ్రిలో అనకాపల్లి జిల్లాకు ఒక సెపరేట్ రీచ్ ఇవ్వమన్నాను నేను వాళ్ళతో కాకుండా సపరేట్ అనకాపల్లికి ఒక రీచ్ ఇచ్చేయండి మా లారీలు డైరెక్ట్ గెలిపి అక్కడ నుంచి ఇసుక తెచ్చుకుంటారని చెప్పారంటే వాళ్ళు ఇద్దరు కలెక్టర్ కూడా ఒప్పుకున్నారు ప్లీజ్ కైండ్లీ మీరు కూడా చాలా మాట చెప్తే అయిపోతుంది ఓకే అండి ఓకే వద్దాం సార్ కలుద్దాం ఇప్పుడు మీరు మొన్న మీరు ఇసుక శాండ్రూ ప్రజలకి మనం చెప్పారు కదా ఇప్పుడు నర్సీపట్నం మా అనకాపల్లిని జిల్లాకి గవర్నమెంట్ ఇచ్చిన రాజమండ్రి నుంచి ఇసుక తెచ్చుకోమని పర్మిషన్ ఇచ్చారు సార్ ఇక్కడ నుంచి జిల్లాల నుంచి ఏలారి వెళ్ళిన రాజమండ్రిలో ఇచ్చుకోండి వెనక్కి పంపి దౌర్జన్యంగా